మీరు చెప్పినట్టుగానే ట్యూమర్ ట్యూమర్ అనేది హెవీ అంటే అది స్టార్టింగ్లోనే కిల్ చేయవచ్చు. ట్యూమర్ అనేది పెద్ద డిసీజ్ కాదు, క్యాన్సర్ అయితేనే అది కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. సో ట్యూమర్కి క్యాన్సర్కి మధ్య ఉన్న డిఫరెన్స్ ఐడెంటిఫికేషన్?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏమైనా ట్యూమర్ ఏమైనా ట్యూమర్ అంటే అన్ని tumor, even benign tumor, malignant tumor అంటే ఏదైనా ట్యూమర్ అనే అనొచ్చు. దాని బినైన్కి మ్యాలిగ్నెంట్ డిఫరెన్స్ పెథాలజీ అండి. ఏదైనా బయాప్సీ చేసి మనం ఇప్పుడు హండ్రెడ్ ఇప్పుడు మరి ఏ పెట్ స్కాన్ చేసినా, ఏ సిటీ స్కాన్ చేసినా, ఏ అల్ట్రాసౌండ్ చేసినా మన క్లినికల్ ఫైండింగ్ అయిన క్యాన్సర్ అని అనుమానం ఇది అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ ఇది క్యాన్సరే అని చెప్పాలంటే పెథాలజీ రిపోర్ట్ ప్రకారమే చెప్పగలం మనం. హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ అదే.
ఓకే.
అది బయాప్సీ చేసి అది మనం చూసినప్పుడు అది బినైనా మ్యాలిగ్నెంట్ అనేది పెథాలజీలో invasion of the basement membrane, invasive non invasive అనేది తెలుస్తుంది అనమాట. నాన్ ఇన్వేసివ్ అయితే బినైన్, ఇన్వేసివ్ ఉన్నప్పుడు అయితే అది క్యాన్సర్ అవుతుంది.
అండ్ ఈ క్యాన్సర్కి అంటే మనకి స్టేజెస్లో చెప్పుకుంటే కొంతమందికి ఫస్ట్ స్టేజ్లోనే ఐడెంటిఫై అవుతుంది, వాళ్ళకి తొందరగా కేర్ తీసుకునే అవకాశం.
ఆ, ఇప్పుడు key to success in cancer is early diagnosis అండి.
Early diagnosis.
Yeah.
But most of the people can't diagnose at the starting stages. అంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళకి బ్లడ్ బయటకు వచ్చేదాకా కొంతమందికి regular vomiting, first time blood వచ్చినా కూడా they feel like ఏదో ఫుడ్ పాయిజనింగ్ దీనివల్ల అనుకోండి కూడా తొందరగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వని వాళ్ళు ఉంటారు. సో ఐడెంటిఫికేషన్ లేటర్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి డయాగ్నోసిస్ చేసినా కూడా అది ఎలా వర్క్ అవుతుంది?
అంటే ఏదైనా నేను ఆల్రెడీ చెప్పానండి, ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే ప్రోగ్నోసిస్ బాగుంటుంది. లేట్ ఉన్నా కూడా దాని మెడిసిన్స్ ఉంటాయి. బట్ అంటే దా- దాన్ని ఒక క్యాన్సర్ అంటే ఒక- ఒక స్టేజే కాదండి క్యాన్సరు, డిఫరెంట్ బయాలజీ ఉంటుంది. కొన్ని కొన్ని చాలా అగ్రెసివ్ బయాలజీ ఉంటుంది, చాలా అగ్రెసివ్గా ఉంటాయి.
Mm.
కొన్ని కొన్నేమో స్టేజ్ ఎక్కువైనా కానీ మైల్డ్ బయాలజీ ఉంటుంది. ఆ బయాలజీ వైజ్ లెస్ అగ్రెసివ్ ఉంటాయి. దాని biology of the cancer is also very important. ఒక క్యాన్సర్లో కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనుకోండి, అప్పర్ అవుటర్ క్వాడ్రంట్లో టూ సెంటీమీటర్స్ ఒక ట్యూమర్ ఒక పది మందికి ఉందనుకోండి, పది మందికి ఆ, ఒకలాగా ఉండదు ట్యూమర్ బయాలజీ. పది మందిలో కూడా పది పది డిఫరెంట్గా ఉంటాయి. సో పర్సనలైజ్డ్ మెడిసిన్ అందుకే చెప్పాను, జైరా పర్సనల్ వాళ్ళ ఒక ట్యూమర్ సెల్స్ వాళ్ళ జెనెటిక్ ప్రొఫైల్ ప్రకారం ట్రీట్ చేస్తేనే రిజల్ట్స్ ఉంటాయి.
మరి ఇప్పుడు దాని వల్ల వ్యాక్సిన్ చేసి ఇప్పుడు దాన్ని బయటికి తీసుకొచ్చి కూడా ఉపయోగం?
అదే కదా ఇది personalize that that vaccine is tailor made అని కూడా ఇచ్చారు. ఆ vaccine tailor made personalized medicine అంటే ఏం చేశారంటే ఈ- ఆ- ఆ ఆ పేషెంట్ యొక్క ట్యూమర్ కణాలే ఈ మధ్యలో కూడా వచ్చింది, ట్యూమర్ కణాలే బయటికి తీసి దానికి అగెనెస్ట్గా సెల్స్ని యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసి అది మళ్ళీ మన పేషెంట్ శరీరంలోకి ఎక్కిస్తే ఈ యాంటీబాడీస్ ఆ ట్యూమర్కి ఎక్కువ ఎక్కువ శాతం ప్రొడ్యూస్ చేసి బయట స్కేల్ అప్ చేసి ఆ యాంటీబాడీస్ మళ్ళీ పేషెంట్కి ఎక్కిచ్చామనుకోండి, ఈ యాంటీబాడీస్ వెళ్ళి ఆ ట్యూమర్ సెల్స్ని అటాక్ చేసి మన ఇమ్యూన్ సిస్టమ్ కిల్ చేస్తుంది అనమాట.
okay. ఓకే.